హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మాకు ఈవినింగ్ టైంలో అయితే మా పిల్లలు చేయమన్నారనేసి మొరమొరాలతో అయితే ఒక చిన్న రెసిపీ అయితే చేస్తున్నానండి. ముందుగా వచ్చేసి మొరమొరలు అయితే ఒక 2 నిమిషాల పాటు వేయించేసానండి కొంచెం లైట్గా. తర్వాత ఇందులో ఉల్లిగడ్డ, అలాగే టమాటా, కొద్దిగా కొత్తిమీర మూడింటిని కలిపేసి మనం ఉల్లిపాయలు కట్ చేసుకునే చాపర్ ఉంటుంది కదండి, అందులో వేసేసి కొంచెం కచ్చపచ్చగా అయితే మ్యాష్ చేసేసానండి. అందులోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా కారాన్ని కూడా వేసుకుంటున్నానండి సరిపడగా. ఇవి వచ్చేసి నేను షాప్లోంచి తెప్పించానండి, బయట నుంచి తెప్పించాను మిరపకాయ బజ్జీలు. ఇవి 4 తీసుకున్నాను. ఇవైతే చిన్న చిన్న ముక్కల కింద అలాగా కట్ చేసేసాను. తర్వాత ఇందులోనే కొద్దిగా మిక్చర్ వేసుకుంటున్నానండి. దాంతోపాటు మనకి మిర్చితో చట్నీ వస్తుంది కదండి, ఆ చట్నీ మళ్ళీ ఎందుకులే వేస్ట్గా పెట్టడం అనేసి ఆ చట్నీ కూడా అందులో కలిపేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుందనేసి ఆ చట్నీ కూడా వేసేసాను అందులో. తర్వాత వచ్చేసి ఇది చాట్ మసాలా అండి, ఇది కూడా కొద్దిగా వేస్తున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, నా దగ్గర ఉన్నదని అయితే వేసాను. ఈ ఉప్పు కారం మొత్తం కూడా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలండి. ఇంకా మొరమొరలు మొత్తం ఎర్రగా కారం అంతా పట్టేలాగైతే కలిపేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. మనం పొయ్యి మీద ఎట్టి వండుకునే పని ఏమీ లేకుండా ఉంటుంది కదా, అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు. ఇందులోకైతే 3 నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మకాయ అయితే నాకు కొంచెం బొటనవేలు నొప్పిగా ఉన్నదనేసి పిండలేకపోయాను. ఇంకా మా వారిని పిండమంటే పిండారండి. ఇంకా ఈ 3 నిమ్మకాయలు కూడా పిండేశారు. ఇంకా తర్వాత వచ్చి ఇంకా ఈ నిమ్మరసము, ఉప్పు, అలాగే కారం అంతా కూడా మొత్తం కలిసే విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. మొత్తం మొరమొరలన్నీ కూడా ఎర్రగా అయ్యేంత వరకు కూడా కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, మీరు కూడా ట్రై చేయండి.
ఇలా చేస్తే మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా వారికి కూడా చాలా ఇష్టము. సాయంత్రం టైంలో ఒక 5 నిమిషాలు అయితే ఇలా రెడీ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. అంతేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి. ఇంతవరకు కూడా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you for watching.